Hyderabad L B stadium nursing ఆఫీసర్స్కు నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో CM revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో తొందరగానే ఉద్యోగాలు చేపడతామన్నారు. దీంతో పాటు పలు శాఖల్లో ఖాళీగా ఉన్న అన్ని పోస్టులు భర్తీ చేస్తామని cm revanth reddy మాట ఇచ్చారు. త్వరలోనే దాదాపు పదిహేను వేల పోలీస్ జాబ్ నోటిఫికేషన్స్ వస్తుందని సమాచారం ఇచ్చారు. ఇకపోతే పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నిరుద్యోగులకు ఒరిగిందేం లేదని revanth reddy అన్నారు. తమ కుటుంబ సభ్యులకు పదవుల గురించి తప్ప వాళ్లకు రాష్ట్రంలోని నిరుద్యోగులకు న్యాయం చేయాలనే ఆలోచన రాలేదని పేర్కొన్నారు. తమ గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రయత్నిస్తుంటే మా ప్రభుత్వంపై హరీష్ శాపనార్థాలు పెడుతున్నారన్నారు. హరీష్ రావు పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడదు అంటూ సీఎం ఎద్దేవా చేశారు. అవాకులు చవాకులు పలకడం కాదు, ఒక్కసారి ఇక్కడున్న పేదోళ్ల బిడ్డల కళ్లల్లో ఆనందం చూడండి అంటూ సీఎం చెప్పిన విషయాలు వైరల్ అవుతున్నాయి.
ఈరోజు ఉన్న ఇబ్బందులను అధిగమించి ఇక్కడ ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది తెలంగాణ నిరుద్యోగ యువకులకు, విద్యార్థినులకు ఉద్యోగ అవకాశాలు ఈ ప్రభుత్వం కల్పిస్తే, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మనస్ఫూర్తిగా ఈ ఆడబిడ్డలను ఆశీర్వదించకపోతే నీకు ఆ ప్రధాన ప్రతిపక్ష పాత్ర కూడా దండగా అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది. చంద్రశేఖరరావు గారు, ఒక పక్కన మేము వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటే, అడ్డంకులను తొలగించి ముందుకు వెళ్ళాలని ఆలోచన చేస్తుంటే, ఇంకొక పక్కన నీ అల్లుడు ఈరోజు ఈ ప్రభుత్వం మీద వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదన్నట్టుగా మాట్లాడుతుండు. మీరైనా పిలిచి మీ అల్లుడికి గడ్డి పెట్టండి. ఈరోజు ఈ పేదోళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా ఇన్ని వేలాది మంది వెనకాల వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నలు, వాళ్ళ అక్కలు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఈ సంతోషంలో భాగస్వాములై మా బిడ్డలకు ఉద్యోగాలు వచ్చినాయని ఈ సంతోష కార్యక్రమంలో పాలు పంచుకుంటుంటే వాళ్ళని అభినందించాల్సింది పోయి వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నందుకు మా ప్రభుత్వం మీద శాపనార్థాలు పెడుతున్నారంటే మీ ఆలోచన ఎట్లున్నదో, మీ వంకర బుద్ధి ఎట్లున్నదో ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ యువకులు ఆలోచన చేసే సందర్భం.
తమ ప్రభుత్వం ఇప్పటికే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి కొత్త చైర్మన్ సభ్యులను నియమించిందన్నారు. త్వరలోనే ఉద్యోగాలు భర్తీ చేపడతామని ఈ వేదికగా మీకు మాట ఇస్తున్నా అని cm revanth reddy అన్నారు. నిరుద్యోగులకు ఇచ్చిన మాటకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, మీ కళ్లల్లో ఆనందం చూసి ఫామ్ హౌస్లో ఉన్నోళ్లు కుళ్ళుకున్నా, కడుపులో దుఃఖం పొంగుకొచ్చినా ఉద్యోగాల భర్తీ ఆగదు అని cm revanth reddy స్పష్టం చేశారు. మరోవైపు రాష్ట్రంలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. డిఎస్సి నోటిఫికేషన్ వేసి పన్నెండు వేలకు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేయాలని సన్నాహాలు చేస్తుంది. అతి త్వరలో ఇందుకు సంబంధించిన కీలక సమాచారం బయటకు రానుంది.